అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. సోమవారము ఇరవై నాలుగవ తారీఖు ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనకి ఇవ్వబడిన కృపావార్త చూసినట్టయితే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని ఒకసారి అందరం కాస్త చదువుకుందాం. దేవుణ్ణి ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. కాబట్టి ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి కృపావార్త ఏంటంటే, మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. సో మన జీవితాల్లో ఏది జరిగినా మన మేలు కొరకే జరుగుతున్నాయని మనం గుర్తెరిగిన వారుగా ఉండాలి. ఓకే, బైబిల్ మనం చెబుతున్నటువంటి మాట ఏంటంటే ప్రియులారా, ఏది జరుగుతున్నా సమస్తం సమకూడి మన మేలుకే జరుగుతున్నాయి కానీ కీడుకైతే మనం అనుకోకూడదు. మన జీవితాల్లో ఏ వచ్చినా, ఎలాంటి పరిస్థితులు మన జీవితాల్లో వచ్చినా, ఎలాంటి సిచ్యువేషన్స్ మనం ఫేస్ చేస్తున్నా, ప్రతిదీ కూడా మన జీవితాల్లో మనకు ఒక మేలు కొరకే కానీ కీడు కొరకు కాదు. చూడండి, బంగారం చూడండి, బంగారాన్ని మనం చూస్తాం, దాన్ని ఎంత కాలుస్తారో, ఎంతగా దాన్ని కొడుతూ వస్తారో, ఎంతగా దాన్ని మరి కాల్చి పుటం వేసిన తర్వాత ఎంతగైతే దాన్ని ఒక మంచి అనుభవంలో కొట్టు కొట్టి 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 సుత్తి పెట్టి కానీ ఇంకో ఇంకో దాన్ని పెట్టి కొట్టి కొట్టి దాన్ని ఒక రూపాంతరంలో తీసుకొస్తారు. తద్వారా ఆ దెబ్బలు తిన్నటువంటి బంగారం ఎలా ఉంటుందంటే తన జీవితంలో ఒక గొప్ప రూపాన్ని పొందుకోగలుగుతుంది. అంటే మన జీవితాల్లో ఎన్ని పరిస్థితులు మనకు వచ్చినా అవన్నీ కూడా మనకు ఎలాంటివంటే సమస్తం మన జీవితంలో ఏది జరిగినా అది మేలు కొరకే. సో మా పౌలు అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ అంటాడు కదా, దేవుని ప్రేమించే వారికి ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతున్నాయి అన్నాడు. సో సమస్తం సమకూడి మేలు కొరకే జరుగుతున్నాయి అన్నాడు. మరి ఏం జరుగుతుంది మేలు కొరకంటే రండి, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిది వచనం, మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎంచదగినవి కావని ఎంచుచున్నాము. కాబట్టి పౌలు యొక్క జీవితంలో శ్రమలు అన్నవి ఉన్నాయి. ఆ శ్రమల విషయమై కూడా పౌలు అంటాడు, ఒక కోణంలో చూడాల్సింది ఏంటంటే దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి శ్రమలు అనేవి సమస్తము మేలు కొరకే జరుగుతున్నాయి. అంటే పౌలు యొక్క జీవితంలో కొన్ని శ్రమలు వస్తున్నాయి. అవి ఎలా ఉండే అంటే పౌలుకి మేలు కొరకే ఉన్నా కానీ కీడు కొరకే లేవు. పౌలు అదే అంటాడు, ఏం జరిగినా దేవుణ్ణి ప్రేమించే వారికి అయితే అన్ని సమస్తం మేలే. అంటే దేవుణ్ణి ప్రేమించనటువంటి వ్యక్తులకైతే అవి కీడుగా అనిపి ఆ కీడుగా అనిపించవచ్చు, అనిపించ అనిపించవచ్చు, కీడు అనేటువంటి అనుభవంలోకి అయితే అవి వచ్చి ఉండొచ్చు. కానీ దేవుణ్ణి ప్రేమించిన వారికి అలా ఉంటాయి కీడుగా. దేవుణ్ణి ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, ఎవరైతే దేవుని సంకల్పంలో పిలువబడుతున్నారో, ఎవరైతే దేవుని ప్రేమిస్తున్నారో వారికి శ్రమలు అలాంటివంటే మేలుకరమైనవని బైబిల్ సెలవిస్తుంది. అయితే ఈరోజు మనం చూస్తున్నాం, పౌలు చెబుతాడు, మాకొచ్చే శ్రమలు మేలుకరమైనవి కానీ కీడుకరమైనవి కావు. ఎందుకంటే దేవుని ప్రేమిస్తున్నాము, ఆయన సంకల్పం చొప్పున మేము పిలువబడ్డామని పౌలు చెబుతున్నాడు. అయితే దేవుణ్ణి ప్రేమించే వారికి వచ్చే శ్రమలు అవి మేలుకరమైనవని బైబిల్ అంటుంది, పౌలు కూడా చెబుతున్నాడు. మరి పౌలుకు వచ్చిన శ్రమలు ఏంటంటే, రండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మనం చూస్తున్నాము ఎనిమిదో వచనం నుండి. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదామన్న నమ్మిక ఉండ ఉండునట్లుగా మా నమ్మిక లేక ఉండునట్లుగా మా శక్తికి మించిన అత్యధిక భారం వల్ల కృంగిపోతుమి. తొమ్మిది, మరియు మృతులను లేపు దేవుని యందే గాని మా యందు మేము నమ్మిక ఉంచు ఉంచు ఉంచుకున్నట్లు మరణమగుదుము నిశ్చయమ మా మాటకు మాకు కలిగి ఉండెను. కాబట్టి మరణము నిశ్చయము మా మట్టుకు మాకు మాకు కలిగి ఉండెనంట. కాబట్టి ఇక్కడ పౌలు కొన్ని మాటలు చెబుతున్నాడు. ఏంటి మాటలు అంటే, ఒకటి, పౌలు యొక్క జీవితంలో పౌలుకి మేలుకరమైన విధానంలో దేవుని ప్రేమిస్తున్నాడు. అది అంతమాత్రం కాదు, దేవుని సంకల్పంలో పిలువబడిన పౌలుకు వస్తున్న శ్రమలు ఎంచదగినవి కావు, ఎందుకంటే అవి మేలుకరమని. ఆ మేలుకరమైన వాటిల్లో పౌలుకు వస్తున్న శ్రమలు ఎలాంటివంటే, ఒకటి పౌలే చెబుతున్నాడు, మా శక్తికి మించినటువంటి, అంటే పౌలు శక్తికి పౌలు శక్తికి మించిన శ్రమలు పౌలుకు వచ్చిన, పౌలు శక్తికి మించినటువంటి శ్రమలు పౌలు జీవితాల్లోకి వచ్చినా అవి పౌలు జీవితాలు ఎలా ఉండే అంటే మేలుకరమైనవి ఉండే కానీ కీడుకరమైనవిగా లేవు. ఈరోజు నేను నా జీవితాల్లో ఉదయకాలంలోనే పడకలు మించలేకుండా ఉందనే ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మన శక్తికి మించినటువంటి శ్రమలు మన జీవితాల్లో మనకు వచ్చి ఉండొచ్చు. మన శక్తికి మించిన శ్రమలు మన జీవితాల్లో మనకు వస్తున్నాయేమో, ఎన్నో శ్రమలు మనం వెంటాడుతున్నాయేమో. అంటే మన శక్తికి మన శక్తి కొంతైనా దానికి మించినటువంటి శ్రమలు మన జీవితాల్లో ఎన్నో వస్తున్నాయో అవన్నీ కూడా మన జీవితాలు ఎలాంటివి అంటే మనకు మేలే కానీ కీడుకరమైనవి కావు, మనకి మేలే. అందుకే బైబిల్లో ఉన్నాయి, మనం సహించగలిగిన వాటికంటే ఎక్కువ మనకు రావంట. అంటే మన శక్తికి మించినటువంటి శ్రమలు మనకు వస్తున్నాయని మనం అనుకుంటున్నాం, కానీ ఆ శ్రమలు ఎలాంటివంటే మేలుకరమైనవి. నువ్వు సహించలేనటువంటి ఆ శక్తికి మించిన ఏవైతే వస్తున్నాయో శ్రమలు అవి నీకు మేలే కానీ కీడుకరమైనవి కావు. ఈ ఉదయకాలం పడకల మించిన లేకుండా ఉందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితంలో మనం గమనించాల్సిన మొదటి మాట ఏంటంటే, పౌలుకి పౌలు దేవుని ప్రేమిస్తున్నాడు, దేవుని సంకల్పం చొప్పున పిలువబడ్డాడు కాబట్టి సమస్తం అంటే శ్రమలు మేలు కొరకై పౌలుకి ఎంచబడుతూ వస్తున్నాయి.
పౌలు పొందుతున్న శ్రమలు ఎలాంటివంటే తన శక్తికి మించిన శ్రమల్ని పౌలు పొందుతున్నాడు. అవి పౌలు యొక్క జీవితాల్లో మేలుకరంగా ఉండే కానీ కీడుకరమైన కాదు. ఈరోజు మన జీవితంలో చిన్నది వచ్చినా పెద్దది వచ్చినా ఏ శ్రమనైనా మనం భరించలేకపోతున్నాం. కాబట్టి మన జీవితంలో వస్తున్న శ్రమలు మనం భరించలేకపోవటం ద్వారా అవి మన శక్తికి మించిన శ్రమలైనా మనం భరించలేకపోతున్నాం. లోకం మీద మనుషుల మీద ఆధారపడుతున్నాం కాబట్టి మన జీవితాల్లో అవి దేవ్ మేలుకరమైనగా దేవుడు మనకి సమకూర్చట్ల. దేవుడు మేలుకరమైన ఎందుకు చేయలేకపోతున్నాడంటే మన శక్తికి మించిన శ్రమలు మనకు వచ్చినా మనం దేవుని మీద ఆధారపడితే దేవుడు అప్పుడు ఆ వచ్చే మన శక్తికి మించిన వస్తున్న శ్రమల్ని మనకు మేలుకరంగా మారుస్తాడు దేవుడు. ఇది మొదటిది. రెండవదిగా చూసినట్టయితే పౌలు యొక్క జీవితంలో శ్రమలు పౌలుకు మేలుకరంగా ఉంటున్నాయి. ఒకటి శక్తికి మించిన శ్రమలు పౌలుకు మేలుకరంగా ఉంటున్నాయి. రెండవదిగా మనం చూసినట్టయితే రండి దేవుని యొక్క వాక్యాన్ని చూడగా ఇక్కడ రాయబడుతుంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయంలో మనం చూసినట్టయితే మనం చూస్తూ వస్తున్నాము. రెండో విషయాన్ని ఇక్కడ జాగ్రత్తగా మనం చూద్దాం. ఏమని రాయబడుతూ వచ్చింది? తొమ్మిదో వచనం, క్షమించండి, ఎనిమిదో వచనం చివరిలో, మా శక్తికి మించిన అత్యధిక భారము వలన. రెండో మాట ఏంటంటే అత్యధికమైన భారం పౌలు యొక్క జీవితాల్లో. రెండోదిగా మేలుకరమైన శ్రమలను చూస్తున్నాం. ఒకటి శక్తికి మించినటువంటి శ్రమలు పౌలుకు మేలుకరంగా ఉండేవి. రెండోదిగా చూడగా పౌలు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే ప్రియులారా ఏమని రాయబడుతూ అత్యధికమైన భారం. అంటే పౌలు జీవితంలో అత్యధికమైన భారాన్ని పౌలు భరిస్తూ వస్తున్నాడు. పౌలు యొక్క జీవితంలో వస్తున్నటువంటి భారములు ఎలాంటివి అంటే అత్యధికమైనవి, అంటే భరించలేని అంత భారములు పౌలుకు వస్తున్నాయి. అంటే అన్ని శ్రమలు, భరించలేనన్ని శ్రమలు పౌలుకు వస్తున్నాయి. శక్తికి మించిన శ్రమలు వస్తున్నాయి, భరించలేనన్ని శ్రమలు పౌలుకు వస్తున్నాయి. అయితే పౌలు యొక్క జీవితాల్లో భరించలేనన్ని శ్రమలు పౌలు జీవితాల్లోకి వచ్చినా, భరించలేనన్ని శ్రమలు పౌలు జీవితాల్లోకి వచ్చినా, పౌలు అయితే అంటున్నాడు కదా, దేవుని ప్రేమించే వారికి భరించలేనన్ని శ్రమలు వచ్చినా అవి మేలు కొరకే కానీ కీడు కొరకు కాదు అంటున్నాడు. ఈరోజు నీ నా శక్తికి మించిన శ్రమలు ఎన్ని వచ్చినా, నీవు నేను భరించలేనన్ని శ్రమలు మన జీవితాల్లో అత్యధికంగా మనం భరించలేనన్ని శ్రమలు మన జీవితాల్లో ఎన్ని వచ్చినా అవన్నీ కూడా మన జీవితాల్లో మేలుకరమైనవి కానీ కీడుకరమైనవి కావని అపోస్తలుడైన పౌలు దేవుని నామాన్ని బట్టి మనకు చెబుతున్నాడు. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి శ్రమలు మేలుకరమైనవే. అవి శక్తికి మించిన శ్రమలైనా, అవి అత్యధికమైనటువంటి అంటే భరించలేని శ్రమలైనా అవి మేలుకరమైనవి అని పౌలు చెబుతున్నాడు. మూడవదిగా ఎట్లాంటి శ్రమల గురించి పౌలు చెబుతున్నాడు అంటే మేలుకరమైనవి అని రండి మూడో మాటను చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం మూడవదిగా మనం చూస్తున్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం చివరిలో, మా శక్తికి మించిన అత్యధిక భారం వల్ల కృంగిపోతిమి. మూడోదిగా కృంగిపోయేటటువంటి శ్రమలు.
పౌలు యొక్క జీవితంలో కృంగిపోయేటటువంటి శ్రమలు పౌలు జీవితంలోకి అనుమతించబడుతూ వచ్చింది. పౌలు యొక్క జీవితాన్ని మనం చూడగా పౌలు యొక్క జీవితాన్ని తేటగా మరి రోమీయులకు రాసిన పత్రికలు కానీ, కొరింథీయులకు మొదటి పత్రిక రెండో పత్రికలు కానీ, మరి ఆయా ఎఫెసీయులకు రాసిన పత్రికలు కానీ, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలు కానీ, ఈ కోణాల్లో ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. తిమోతికి రాస్తూ కానీ, ఫిలోమోనికి కానీ, ఈ పత్రికలన్నీ చాలా పత్రికలు ఉన్నాయి. ఆ పత్రికలు మనం చూడగా పౌలుకి ఎన్నో శ్రమలు వచ్చినప్పుడు కూడా, అపోస్తుల కార్యంలో కూడా పౌలుకి ఎన్నో శ్రమలు వచ్చినప్పటికీ పౌలు యొక్క జీవితంలో కృంగిపోయే శ్రమలు పౌలుకు వచ్చింది. అయినా కృంగిపోలా. ఎందుకు తెలుసా? పౌలు యొక్క జీవితంలో ఈ శ్రమలు ఎంచదగినవి కావని ఎంచాడు. ఈ శ్రమలు ఎంచదగినవి కావు. దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి, అంటే దేవుని ప్రేమించిన వారికి, దేవుని సంకల్పంలో పిలువబడిన వారికి మేలు కలుగుతున్నాయి కానీ కీడుకరమైనవి కావు ఈ శ్రమలు. ఈ శ్రమలు ఎలాంటివి? ఒకటి, శక్తికి మించిన శ్రమలైనా, రెండు, అధికమైన భారం కలిగిన శ్రమలైనా, అంటే భరించలేని భారములైనా, భారం కలిగిన శ్రమలైనా, మూడోదిగా చూడగా కృంగి తీసేటటువంటి శ్రమలైనా, అంటే మానవుని కృంగిపోయేటట్టు చేసే శ్రమలు. అంటే పౌలు యొక్క జీవితంలో కృంగిపోయేటటువంటి పరిస్థితులు వచ్చినాయి. పౌలు కూడా కృంగిపోయే పరిస్థితులు వచ్చినప్పటికీ దేవుని కృపను బట్టి దేవుని ప్రేమిస్తున్నాడు కాబట్టి, దేవుని సంకల్పంలో పిలువబడ్డాడు కాబట్టి ఈ కృంగిపోయే శ్రమలను ఎంచుకోవట్ల పౌలు. ఎందుకంటే ఈ శ్రమలు ఎంచదగినవి కావు. అందుకంటాడు, దేవుని ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్తం సమకూడి మేలు కొరకై జరుగుతున్నవారు, మేలు కొరకై సమస్తం సమకూడి జరిగించబడుతూ వస్తున్నాయి. పౌలు జీవితంలో పౌలుకు వస్తున్న శ్రమలు మేలు కొరకై జరిగించబడుతున్నాయని పౌలు ఎంచుతున్నాడు. ఈరోజు మన జీవితంలో విశ్వాసం విశ్వాసులుగా, క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా ఉన్న మన జీవితాల్లో ఈరోజు మనకు వచ్చే శ్రమలు మేలు కొరకైన మనం గుర్తెరగాలి. నీ శక్తికి మించిన శ్రమలు వస్తున్నాయా? అవి మేలుకే. నీ నీ మీద అత్యధికమైన భారం కలిగిన శ్రమలు వస్తున్నాయా? అవి మేలుకే. నువ్వు కుంగిపోయే శ్రమలు వస్తున్నాయా? అవి మేలుకే. ఈరోజు నేను నా జీవితంలో ఎటువంటి శ్రమలు మనం ఎదుర్కొంటున్నా అవి మేలుకే అని మనం గుర్తెరగాలి. ఎప్పుడైతే మనకు వస్తున్న శ్రమలు మేలు కొరకై, మనం ఏ శ్రమలో కుంగిపోతున్నామో అవి మనకు మేలు కొరకై అని మనం ఎప్పుడైతే గుర్తెరుగుతామో అప్పుడు దేవుడు మ మనకు వచ్చే శ్రమలు గొప్పవి కావని మనం ఎప్పుడైతే గుర్తెరుగుతామో అప్పుడు దేవుడు సమస్తం మనకు మేలే చేస్తున్నాడు అన్నది మనం తెలుసుకోగలుగుతాం. ఈరోజు నీ శక్తికి మించిన శ్రమలు, నీ యొక్క నేను నీ జీ నీ నా జీవితంలో నీకు శక్తికి మించిన శ్రమలు కానీ, నువ్వు భరించలేని శ్రమలు కానీ, నేను కృంగదీసే శ్రమలు కానీ, ఏ శ్రమలు నీకు వస్తున్నా గుర్తించుకో. నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, దేవుని సంకల్పంలో పిలువబడ్డావు కాబట్టి నీకు మేలు కొరకై ఈ శ్రమలే, కీడు కొరకు కాదు. ఇది మూడు. నాలుగోదిగా చూసినట్టయితే ఎనిమిదో వచనంలోనే అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం నేను చదువుతున్నా చూడండి. సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గురించి మీకు తెలియకుండా మాకు ఇష్టం లేదు. అదేదనగా మేము బ్రతుకుదమన్న నమ్మక లేక, నమ్మిక లేక, నమ్మకము లేక, అంటే బ్రతకలేనటువంటి శ్రమలు. పౌలు జీవితంలో బ్రతకలేనటువంటి శ్రమలు పౌలు జీవితంలోకి వచ్చేసినాయి. పౌలు బ్రతకలేడ బ్రతకలేను అనేటువంటి ఈ బ్రతుకెందుకు, ఇక బ్రతకలేనేమో అన్నటువంటి శ్రమలు పౌలు జీవితంలోకి వచ్చినాయి. పౌలు జీవితంలో ఇక బ్రతకలేనేమో అన్నంత శ్రమలు పౌలు జీవితంలోకి వచ్చినాయి. బ్రతకలేనన్ని శ్రమలు పౌలు జీ పౌలు జీవితంలోకి వచ్చినా, బ్రతకలేనన్ని శ్రమలు పౌలు అనుభవిస్తున్నా, కానీ పౌలు జీవితంలో ఏమంటాడు తెలుసా? దేవుణ్ణి ప్రేమించే వారికి అన్ని మేలు కొరకే జరుగుతున్నాయి. ఎందుకంటే మనం బ్రతకలేనన్ని శ్రమలు మనకు వచ్చి ఉండొచ్చు, కానీ ఆ శ్రమలు ఎలాంటివి? మనం బ్రతకలేమేమో, మనం చనిపోతామేమో, మనకు మనం చనిపోయేటటువంటి స్థితి, బ్రతకలేమన్నటువంటి ఆ శ్రమలు మన జీవితంలోకి వచ్చినా అవి మన జీవితాలు ఎలా ఉంటున్నాయి అంటే మేలుకరమైనవి ఉంటున్నాయి అని పౌలు అంటున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో పడకలు మించిన ఉంటుందని ప్రభు యొక్క కృపావార్తను వింటే నేను నా జీవితంలో శక్తికి మించిన శ్రమలు వస్తున్నాయా నీకు నాకు? ఆ భరించలేనని శ్రమలు వస్తున్నాయా? కృంగిపోయేటటువంటి శ్రమలు వస్తున్నాయా? అంత మాత్రం కాదు, బ్రతకలేమేమో అన్న శ్రమలు మనం అనుభవిస్తున్నామేమో, ఇక చనిపోతామేమో, బ్రతకలేం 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 బ్రతకలేమని, అంటే పొద్దున్న లేచి రాత్రి పడుకునేంత వరకు నేను బ్రతకలేనేమో అన్నంత శ్రమలు మన జీవితంలోకి వస్తున్నాయా? అయితే ఆ శ్రమలు మనకు మేలు కొరకే, కీడు కొరకు కాదు. ఇది నాలుగో మాట. ఐదోదిగా చూసినట్టయితే రండి, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక క్షమించండి అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము మనం చూసినట్టయితే తొమ్మిదో వచనం, మరియు మృతులను లేపు దేవుని అందే గాని మాయందే గాని మేము నమ్మిక ఉంచ ఉంచుకొనున్నట్లు మరణమగుదుమను నిశ్చయము మా మటుకు మాకు కలిగి ఉండెను. అంటే మరణమే వచ్చేసిన అన్ని శ్రమలు, ఒకటి శక్తికి మించినవి, రెండు భరించలేనివి, మూడు కృంగి కృంగదీసేవి, నాలుగు బ్రతకలేనన్నవి, ఐదోదిగా చూడగా ఎలాంటి శ్రమలు అంటే ప్రియులారా, ఐదోదిగా మరణమగే శ్రమలు. మరణమగు శ్రమలు అంటే మరణమే వచ్చేస్తున్నాడు సార్. అంటే బ్రతకలేనంటే కొంతమంది అనుకుంటారు ఈ లోకంలో నాకు వచ్చే పరిస్థితులు, కష్టాలు, బాధను బట్టి నేను బ్రతకలేను, చనిపోదాం అనుకుంటారు. ప్రియులారా, నువ్వు బ్రతకలేనన్ని శ్రమలు నీకు వచ్చినా అవి మేలుకే. ఇక ఐదో విషయం ఏంటంటే ఇక్కడ రాయబడుతుంది మరణము. అంటే మరణం వచ్చే శ్రమలు వచ్చినా అవి ఎలాంటివంటే మనకు మేలుకే అని బైబిల్ సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు కదా, మరణమగుదు మరణము మరణమగుదుమను నిశ్చయము మా మటుకు మాకు కలిగి ఉండెను. అంటే మేము చనిపోతామన్న నమ్మకం వాళ్ళకి వచ్చేసింది. అంటే అన్ని శ్రమలు ఈ ఇటువంటి పరిస్థితుల్లో మేము చనిపోతాము, మేము బ్రతుకుతాము అన్న నిరీక్షణ నిరీక్షణ కాదు, క్షమించండి, అన్నటువంటి నిశ్చయత వాళ్ళకి లేదు. ఇక బ్రతుకుతాం అన్నటువంటి విధానం వారి జీవితంలో లేదు. అంటే మరణం మాకు వచ్చేసింది, మరణం వచ్చే శ్రమలు వాళ్ళు అనుభవిస్తున్నారు. అయినా పౌలు అంటాడు, మరణం వచ్చే ఇక బ్రతుకుతామన్న నమ్మకం మాకు లేదు, నిశ్చయత అంటే నమ్మకం మాకు లేదు, ఇక బ్రతుకుతామన్న నమ్మకం మాకు లేదు, కానీ అటువంటి శ్రమలు మాకు వచ్చినా అవి మాకు మేలు కొరకైన పౌలు అంటున్నాడు. ఈరోజు ప్రియులారా, నిన్ను చంపేటటువంటి శ్రమలు నీ దగ్గరకు వస్తున్నాయి, నీకు మరణం తెచ్చే శ్రమలు నీ దగ్గరకు వస్తున్నాయి, నువ్వు మరణం పొందేటటువంటి శ్రమలు వస్తున్నాయి. అయితే నువ్వు మరణించాల్సినంత అవసరం లేదు.
చాలామంది శ్రమలు తట్టుకోలేక, బాధలను తట్టుకోలేక ఆత్మహత్యలు చేసేవాళ్ళు చేసేవాళ్ళు కాదు, ఆత్మహత్యలు చేసుకునేవాళ్ళు, మరణించేవాళ్ళు. ఈ శ్రమలు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక, ఇబ్బందులు తట్టుకోలేక ఉరిపెట్టుకుని చనిపోయేవాళ్ళు కానీ, యాక్సిడెంట్ చేసి చనిపోయేవాళ్ళు కానీ, రైలు కింద కానీ, పాయిజన్ దాకా కానీ, చెరువులో కానీ, నూతిలో కానీ దూకి చచ్చిపోయేవాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియుడా, ఈ ఉదయకాల సమయంలో పడకలు మించి లేకుండా ప్రభు యొక్క కృపావార్తలు వింటున్న నీ నా జీవితంలో నువ్వు మరణం పొందే శ్రమలు వచ్చినా నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, దేవుడు నీకు మేలుకరమైన విధానంలో అవి అనుమతించుండొచ్చు. ఒకవేళ సాతాను ద్వారా మరణకరమైన శ్రమలు నీకు వచ్చినా అవి నీకు మేలుకరమైన కానీ కీడుకరమైన కావు. అందుకే అంటాడు అపోస్తలుడైన పౌలు చెబుతున్నాడు, ఏమంటున్నాడంటే ఇప్పటి కాలపు శ్రమలు ఎంచదగినవి కావంటున్నాడు. ఏ శ్రమలు? శక్తికి మించిన శ్రమలు. ఏ శ్రమలు? నువ్వు భరించలేని శ్రమలు. ఏ శ్రమలు? నిన్ను కృంగదీస్తున్న శ్రమలు. ఏ శ్రమలు? ఏ శ్రమలు అంటే నాలుగవదిగా బ్రతకలేవన్న ఆ బ్రతకలేని స్థితిలో ఉన్న శ్రమలు, నువ్వు బ్రతకలేకుండా చేస్తున్న శ్రమలు. ఐదవదిగా నీకు మరణమే తీసుకొచ్చే శ్రమలు. ఈ ఐదు వందల అనుభవం కలిగిన శ్రమలు నీకు వస్తున్నాయేమో. ఇవి దేవుని ప్రేమించే ప్రేమించే నీకు, ఆయన సంకల్పంలో పిలవబడిన నీకు ఈ ఐదు వందలు కలిగిన శ్రమలు నీకు వస్తుంటే అయితే నువ్వు గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా? ఈ శ్రమలు ఎంచదగినవి కావు. ఈ శ్రమలు నీకు వస్తున్నాయి అంటే ఏం జరుగుతుందో తెలుసా? రండి, అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. దేవుని ప్రేమించే వారికి అంటే నీ నా జీవితంలో శ్రమలు వస్తున్నాయా? శక్తికి మించిన శ్రమలు, భరించలేని శ్రమలు, కృంగిపోయే శ్రమలు, బతకలేనన్న శ్రమలు, ఇంకా మరణం వచ్చే శ్రమలు నీకు వస్తున్నాయా? అయితే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, ఆయన సంకల్పంలో నువ్వు ఉండవు, ఆయన చిత్తంలో నువ్వు పిలువబడ్డావు కాబట్టి ఇవి ఈ శ్రమలు నీకు వస్తున్నాయి. ఇవి నువ్వు తట్టుకోవటం ద్వారా, ఇవి నీకు రావటం ద్వారా ఏం జరుగుతుందంటే మేలు కలుగుటకే సమస్తం సమకూడి జరుగుతున్నవి ఎరుగు. అందుకే రాయబడి పుటంలో వేయబడి ఒకటే రాయబడి కింద రాయబడుతుంది కొన్ని ప్రాచీన పత్రికల్లో మేలు కలుగుటకే దేవుడు సమస్తం సమకూడి జరిగించుచున్నాడు. అంటే నీకు వచ్చే శ్రమలు, శక్తికి మించిన శ్రమలు, భరించలేని శ్రమలు, కృంగదీసే శ్రమలు, ఇంకా బ్రతకలేనన్న శ్రమలు, మరణం తీసుకొచ్చే శ్రమలు, ఇవన్నీ దేవుడు ఒకవేళ అనుమతించిన, సాతానుడి ద్వారా నీకు వచ్చిన దేవుడైతే నీకు మేలు కొరకే చేయాలని ఇష్టపడుతున్నాడు. ఈరోజు నీ శక్తికి మించిన శ్రమల్లో నువ్వు ఉండవా? నీవైనా నేనైనా భరించలేని శ్రమల్లో ఉండవా? కృంగిపోయే శ్రమలు ఉండవా? బ్రతకలేని శ్రమల్లో ఉండవా? ఈ లోకంలో నేను బ్రతకలేకపోతున్నాను, ఈ కష్టాలు బాధలనే శ్రమలు ఉండవా? చనిపోయే మరణకరమైన శ్రమల్లో నువ్వు ఉండవా? అయితే ఈరోజు గుర్తుపెట్టుకో, ఈ శ్రమలు నీకు ఎంచదగినవి కావు. ఎందుకంటే నువ్వు దేవుని ప్రేమిస్తున్నావు, ఆయన సంకల్పంలో నువ్వు ఉండవు, ఆయన నిన్ను పిలుచుకున్నాడు కాబట్టి ఈ శ్రమలు నీకు ఎంచదగినవి కావు. గుర్తుపెట్టుకో, ఇవి నాకు ఎంచదగినవి కావని నువ్వు గుర్తెరుగు. ఈ శ్రమల్లో నేను చేయలేవని గుర్తెరుగు. ఈ శ్రమలు నాకేం చేయలేవు, నా దేవుడు నాకు తోడుకున్నాడు. ఈ వచ్చే శక్తికి మించిన శ్రమలైనా, భరించలేని శ్రమలైనా, కృంగిపోయే శ్రమలైనా, కృంగదీస్తున్న శ్రమలైనా, ఇంకా బ్రతకలేనన్ని శ్రమలైనా, ఇంకా మరణం తెచ్చే శ్రమలైనా, ఇవి నాకు దేవుడు మేలు కొరకే చేయగలడు అని నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచితే ఖచ్చితంగా దేవుడు ఈ ఈ ఐదు అంతల అనుభవం కలిగిన శ్రమల్ని పౌలుకు వచ్చినాయి. పౌలు వీటిని ఎంచలా, ఈ శ్రమల్ని ఎంచలా, ఇవి ఎంచదగినవి కావని ఎంచాడు. ఆ శక్తికి మించిన శ్రమలైనా, భరించలేని శ్రమలైనా, ఇంకా కృంగదీసే శ్రమలైనా, ఇంకా ఇంకా చూడగా బతకలేని శ్రమలైనా, ఇంకా చూడక మరణకరమైన శ్రమ శ్రమలైనా ఇవి ఎంచదగినవి కావని పౌలు ఎంచాడు. కాబట్టి ఈ శ్రమలు గొప్ప, దేవుని కంటే దేవుడు వీటిని తీసేయగలడు, దేవుని కంటే ఈ శ్రమలు గొప్పవి కావు, దేవుడు వీటిని తీసేయగలడని ఏ పౌలు ఇవి తీసేయగలడు దేవుడు అని ఎంచాడు కాబట్టి దేవుణ్ణి, దేవుడు ఈ శ్రమల నుంచి కాపాడగలడని ఎంచాడు కాబట్టి పౌలు పౌలు యొక్క జీవితంలో ఈ శ్రమల నుంచి కాపాడబడుతున్నాడు అంటాడు. నా కొరకు నీతి కిరీటం ఉంచబడింది అన్నాడు. ప్రియులారా, నువ్వు దేవుని ప్రేమిస్తే, ఆయన సంకల్పంలో నువ్వు ఉంటే, ఆయన నిన్ను పిలుచుకున్న అనుభవంలో నువ్వు ఉంటే నీకు వచ్చే శ్రమలు ఎంచదగినవి కావు. ఆ శ్రమలు నువ్వు తట్టుకుంటావు. తట్టుకున్న రోజు నువ్వు ఎలా ఉంటావంటే నీతి కిరీటం కొరకే సిద్ధపరచబడినటువంటి సువర్ణ వలె నువ్వు ఉంటావు. అలాగ నువ్వు శ్రమలను, నీవైనా నేనైనా ఈ ఐదు వందల అనుభవం కలిగిన శ్రమలు, శక్తికి మించిన కానీ, భరించలేని కానీ, కృంగదీసే కానీ, బ్రతకలేని కానీ, మరణం తెచ్చే శ్రమల్ని నీవు నేను ఎదుర్కొని ఎంచదగిన ఎంచుకోకుండా ఈ శ్రమలు గొప్పవి కాదని తిరస్కరించి ఆ శ్రమల్ని ఎంచదగిన కావని ఎప్పుడైతే త్రోసివేస్తామో అప్పుడు అవి మనం మేలుకరంగా దేవుడు చేస్తాడు. ఒకవేళ శ్రమలు వచ్చినా అవి వాటిని మనం త్రోసివేసి దేవుడి వైపు చూసినప్పుడు దేవుడు మనకు మేలుకరంగా చేస్తాడు. ఆ మేలుకరమైన వారు సువర్ణ వలె తీర్చబడి నీతి కిరీటాన్ని దేవుని ద్వారా పొందుతాడు. అటు పొందుకునే అనుభవం కొరకై ఆ శ్రమలు దేవుడు నీతి కిరీటం మనకు ఇవ్వడం కొరకై ఆ శ్రమలు దేవుడు మేలు కొరకై మన జీవితాల్లో తీసుకొస్తున్నాడు. ఆ మేలు కొరకై వచ్చే శ్రమను మనం అనుభవించి వాటిని ఎదుర్కొంటూ వాటిని త్రో వాటిని లెక్క చేయకోకుండా మన కొరకై ఈ శ్రమల తర్వాత మనకు దేవుడు మేలు చేయబోతున్నాడు. ఏంటంటే నీతి కిరీటం ఇవ్వబోతున్నాడు. ఆ నీతి కిరీటాన్ని మనం పొందడం కొరకై ప్రభు సన్నిధిలో ఆ శ్రమల్ని భరించడం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీకు స్తోత్రములు. మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి వందనాలు. ఈ ఉదయకాల సమయంలో పడకలు మించడంతోనే మీరు ఇచ్చిన కృపావార్తను బట్టి వందనాలు. శ్రమలు ఎంచదగిన కావని అంటున్నావు దేవా, మీ వాక్యం సెలవిస్తుంది అన్నమాట. దేవా, దేవుని ప్రేమించే వారికి సమస్తం సమకూడి మేలు కొరకే సమస్తం సమకూడి జరుగుతున్నవని ఎరుగుదుము అంటున్నారు. అవును తండ్రి, ఈరోజు శ్రమలు మాకు మేలు కొరకే జరుగుతున్నాయి. అవి మమ్మల్ని కృంగదీసే అయినా, మా శక్తికి మించినైనా దేవా, మేము భరించలేనివైనా, మేము మమ్మల్ని కృంగదీసేవైనా, మమ్మల్ని బాధపరిచే బ్రతకలేని స్థితిలో తీసుకొచ్చే అయినా, మాకు మరణం తెచ్చే శ్రమలైనా అవి మేలు కొరకే జరుగుతున్నాయి. ఆ శ్రమలన్నింటిని భరించే శక్తి మాకు లేదు. ఎందుకంటే మేము బలహీనులమే, రక్తమాంసం కలిగిన వారు, మాలో ఎంతో బలహీనతలు ఉండి ఆ శ్రమలు మేము తట్టుకోలేకపోతున్నాం. ఈ రోజు నుండి ఆ శ్రమలు తట్టుకుంటూ ప్రభా మీ సన్నిధిలో అన్నిటిని జయించుకుంటూ వెళ్ళే క్రైస్తవ జీవితాన్ని మీరు మాకిమ్మని, మేలుకరమైన విధానంలో ఆ శ్రమలు మేము జయించే వారికి, ఎందుకంటే మేము మిమ్మల్ని ప్రేమిస్తున్నాము, మీ సంకల్పంలో ఉన్నాము, మీ ద్వారా పిలువబడ్డాం కాబట్టి దేవా ఆ శ్రమలు మేము తట్టుకునే శక్తి మాకు ఇచ్చి అవి ఎంచదగిన ఎంచుకోకుండా మీకు మహిమార్థమై మేము జీవించే క్రైస్తవ జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించమని, దినమంతటి కొరకు కాపుదల మాకు మేలు కొరకే శ్రమలు మీరు చేస్తున్నారన్న సత్యాన్ని మేము ఎరిగి వచ్చే శ్రమల విషయమే మీ మీద సనుగులు గొనుగులు లేకుండా శ్రమలు భరించి మేలుకరమైన ఆశీర్వాదం నీతి కిరీటాన్ని పొందేవారికి సిద్ధపరచమని మీ ప్రియకుమారుడు మా ప్రభును మా రక్షకుడైనటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. ప్రైస్తున్నాడు.